నమస్తే, welcome to A V news. Malkajgiri నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పట్నం సునీత మహేందర్ రెడ్డి పోటీ చేస్తున్న సందర్భంగా ఈరోజు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ప్రచారంలో భాగంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో విఎం ఓంజీ ఎస్ఐ పార్క్ లో వర్కర్స్ ను కలిసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న పట్నం సునీతారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును ప్రారంభించిన మహేందర్ రెడ్డి ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, senior Congress నాయకులు ముద్దు గౌని రామ్మోహన్ గౌడ్, జక్కడి ప్రభాకర్ రెడ్డి, లింగాజీగూడ కార్పొరేటర్ రాజశేఖర్ రెడ్డి, ఎస్పీ కృష్ణప్రసాద్, ప్రకాష్ గౌడ్, బెర బాలకృష్ణన్, ధన్రాజ్ గౌడ్, జైపాల్ రెడ్డి, మంజులరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన విఎంఓకి వాకర్స్ కలవడానికి మన మాజీ మంత్రి, రంగారెడ్డి జిల్లాలోనే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మరి తిరుగులేని నాయకునిగా ఉన్నటువంటి మన పట్నం మహేందర్ రెడ్డి గారు వచ్చినందుకు వారందరికీ కూడా మీరు చప్పట్ల ద్వారా స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే మన కార్పొరేషన్ చైర్మన్ మా మల్రెడ్డి రామరెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న రామన్న గారికి, రామ్మోహన్ గౌడ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ, వెంకటేష్ యాదవ్ గారికి, శంకర్ యాదవ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రకాష్ ఇక్కడ వజీర్ ప్రకాష్ గారికి రండి, అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు. చాలా టైం చాలా తక్కువ ఉన్నది, మీ అందరికీ కూడా తెలుసు. మహేంద్రన్న వాళ్ళ మిస్సెస్ ఇక్కడ జడ్పీ చైర్మన్ గా సునీత మహేందర్ రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్కాజ్గిరి పార్లమెంట్ లో పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా, మరి గెలిచే మల్కాజ్గిరి చేవెళ్ల మీద మీరందరూ కూడా దృష్టి కేంద్రీకరించి తప్పకుండా ఈ రెండు సీట్లు కూడా మనం కాంగ్రెస్ పార్టీ గెలుస్తా ఉన్నామని చెప్పి మీ అందరు చప్పట్ల ద్వారా తెలియజేయాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ ఇప్పుడు ఎవరు మాట్లాడు రావాలి రావాలి మాట్లాడు మాట్లాడు
చాలా సంతోషం. విఎంలో ఉన్నటువంటి వాకర్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, ఎమ్మెల్సీ మహేంద్రన్న గతంలో మంత్రిగా పనిచేయడం జరిగింది.
మామ ఫోటో
మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు మూడు సార్లు జడ్పీ చైర్మన్ గా మంచి సేవలు చేస్తూ అందరు గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ముఖ్యమంత్రి గారు ఎన్నుకొని ఆమె అయితేనే మల్కాజ్గిరిలో గతంలో నేను గెలిచినా ఆమె కూడా ఇక్కడ గెలిపియాలి, గెలుస్తుంది అనే ఉద్దేశంతో మనకు ఆమెను ఇక్కడ పంపించడం జరిగి పంపించడం జరిగింది. నేను ఒకటే రిక్వెస్ట్, ఎందుకంటే అన్న ఒక అన్న కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, వదినమ్మ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. ఎల్బీ నగర్ తోటి కూడా ఇక్కడ చుట్టుపక్కల మహేశ్వరం చుట్టుపక్కల ఉన్నోళ్ళు కానీ కానీ మనకి ఎల్బీ నగర్ ఓటర్స్ తోటి సంబంధం ఉంది. కానీ తప్పకుండా మీకు మనకి ఏ అవసరాలు ఉన్నా మన కుటుంబ సభ్యులేక పనిచేసేటువంటి వ్యక్తులు ఒక్క ఓటుకు ఇద్దరు పనిచేసేటోళ్ళు కాబట్టి నేను దయచేసి మీకు అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, మంచి అవకాశం మన మనతో పాటు మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ లేడీస్ కూడా ఆమె కూడా సేవ చేసే అవకాశాలు ఉంటుంది. గతంలో ఆమె స్కూల్స్కి కూడా ఎన్నో బిల్డింగ్లు కానీ మన కంపౌండ్ వాళ్ళకి కానీ అన్నిటి కూడా ఆమె జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు చేయడం జరిగింది. తప్పకుండా ఆమెను ఆశీర్వదించి మనము మల్కాజ్గిరి పార్లమెంటుకు గెలిపించేటట్టు మీ అందరు కూడా పనిచేయాలి. మీరు ఒక్కొక్కరు మనకి ఇంట్లో ఇంట్లో వాళ్ళ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా చెప్పి చేయండి. తప్పకుండా మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా మహేంద్రన్న మీ ఎంబడి ఉంటాడు. మేము కూడా రామరెడ్డి అన్న కానీ, నేను కానీ, బీర బాలకృష్ణ అన్న కానీ, మన వెంకటేష్ అన్న కానీ, మేము అందరం వజీరన్న కానీ అందరం కూడా మేము లోకల్గా ఉండి మీకు ఏది అవసరం ఉన్నా మీకు మిమ్మల్ని తీసుకెళ్ళి మీకు పని చేపించే బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి ఇప్పుడు మహేంద్రన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఉదయం మిమ్మల్ని కలుసుకునే భాగ్యం కల్పించిన ఈ స్థానిక నాయకులందరికీ, మరి అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారికి, మరి మహేందర్ అన్నకైతే రంగారెడ్డి జిల్లా మీద మహేందర్ అన్నకు కానీ అదేవిధంగా సునీతమ్మకు కానీ పది సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జడ్పీ చైర్మన్గా చేసి మన ప్రాంతం అంతా పరిచయస్తులు కాబట్టే ఒక నమ్మకంతో ఈడ అయితే బ్రహ్మాండం ఆడ చేవెళ్ళ కూడా వాళ్లకు డిసైడ్ చేసినాక కూడా సీఎం గారు చెప్తే మీరు ఏడైనా మీకు గెలుస్తారు, ఎక్కడైనా పరిచయాలు ఉన్నాయన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మన దగ్గరికి పంపించారు. ముఖ్యమంత్రి గారు చేసిన సొంత నియోజకవర్గంలో మరి సునీత మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ పంపించినందుకు మనందరి నమ్మకంతో, మనందరం కష్టపడి గెలిపిస్తామన్న నమ్మకంతో మరి పంపడం జరిగింది. మనందరం కూడా ఇక్కడ ఎల్బీ నగర్ అయితే మల్కాజ్గిరి పార్లమెంటు, మహేశ్వరం అయితే చేవెళ్ళ పార్లమెంటు, ఇద్దరికి కూడా మరి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మీరు అందరినీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. మల్కాజీ పార్లమెంట్ నుంచి సునీతారెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు. ఇట్టి సందర్భంగా మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఎంపీ అభ్యర్థి సునీతని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాం. సునీతారెడ్డి గారు మూడు సార్లు జడ్పీ.